ఈరోజు వెంగళరావు నగర్ డివిజన్ కార్పొరేటర్ అయినటువంటి దేదీప్య రావు గారు అయితే వాళ్ళు ప్రచారం జోరుగా సాగిస్తున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్థానికులకి పాంప్లెంట్ ఇస్తూ ఏం చెప్తున్నారు, ప్రజల్ని వారి వైపు తిప్పుకునేందుకు ఏం మాట్లాడుతున్నారు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం. అంటే మీరు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నది విధానం చూస్తున్నాము. మీరు కలుస్తున్నటువంటి నేపథ్యంలో ప్రజలకి, ఇంట్లో ఉన్నటువంటి ఆడపడుచులకి మీరు ఏం చెప్తున్నారు మేడం?
మేము ఏమి చెప్పట్లేదు, వాళ్ళే చెప్తున్నారు మాకు ఎదురు మీకే మా ఓటేస్తాము, ఎందుకంటే పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలోనే మేము చక్కగా మేము కరెక్ట్గా ఉన్నాము, మంచిగా మంచి జరిగింది, మంచి అభివృద్ధి జరిగింది, సంక్షేమం పథకాలు అందినాయి అని చెప్పి ప్రజలే చెప్తున్నారు. కేసీఆర్ గారిని రెండు సంవత్సరాలుగా చాలామంది మిస్ అవుతున్నారు. కేసీఆర్ గారి పథకాలు ఏవైతే ఉన్నాయో అవి మాకు సరిగ్గా అందట్లేదు. ఏదైతే పథకాలు ముందు ఇచ్చేవాళ్ళు కేసీఆర్ కిట్ కావచ్చు, న్యూట్రిషన్ కిట్ కావచ్చు, అలానే కొన్ని రెండు వేల రూపాయల పెన్షన్ని కూడా రెండు మూడు నెలలు ఆపేయడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళంతా వాళ్ళే పబ్లికే చెప్తున్నారు. ఏంటి అంటే మేము కేసీఆర్ గారిని మిస్ అవుతున్నాము, డెఫినెట్గా మా ఓటు మీకే అని చెప్తున్నారు.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు అంటే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నాము అని చెప్పి ప్రజలంతా వాళ్ళని ఆశీర్వదిస్తారంటున్నారు, లక్ష ఓట్ల మెజారిటీ వస్తుందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ ప్రజలు ఏమంటున్నారు మేడం? ఈ ఆరు ఆరు గ్యారెంటీలు అందుతున్నాయి అంటున్నారా?
నా దృష్టిలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇప్పుడు రాష్ట్రం అంతా ఎన్నికలు పెట్టినా డిపాజిట్లు రావు, ఒక ఎమ్మెల్యే కూడా గెలిచే పరిస్థితిలో లేదు. ఇప్పుడు బై ఎలక్షన్ జరుగుతుంది, అనివార్య కారణాల వల్ల జరుగుతుంది కాబట్టి డెఫినెట్గా ఆ నవీన్ యాదవ్ ఎవరైతే అభ్యర్థి నుంచున్నారో వాళ్ళకి డిపాజిట్లు కూడా రావని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు అంత వ్యతిరేకంగా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం పైన. ఏదైతే ఆరు గ్యారెంటీలు అమలు కాదో ఒక్క గ్యారెంటీ కూడా అమల్లోకి తీసుకురాలేదు. మీరు ఏ ఇల్లైనా ఇల్లు అడగచ్చు, గడప గడప తలుపు కొట్టి అడగచ్చు, ఒక్క పథకం కూడా వాళ్ళకి అందలేదు. రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ అందలేదు, అలాగే ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు, అది అందలేదు. రెండు వేల ఐదు వందల మహిళా
అంటే ఫ్రీ బస్ పెట్టారు, మహిళలంతా అత్తగారింటికి పోవాలన్నా తల్లిగారింటికి పోవాలన్నా ఫ్రీగా పోతున్నారు కదా.
ఆడవాళ్ళకి ఫ్రీ బస్ పెట్టి మగవాళ్ళకి డబల్ రేట్ చేశారు. మొన్ననే ఆర్టీసీ వాళ్ళు కూడా స్ట్రైక్ చేయడం జరిగింది. మేమందరం కూడా వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఏదైతే ఉందో మామూలుగా ఆ భారం భరించడం అనేది ప్రజలు ప్రజలు తీసుకునేది కాదు. ప్రభుత్వాలు ప్రభుత్వాలు మనం ఏదైనా పథకం అనౌన్స్ చేసే ముందు దాన్ని భారం మనం భరించగలమా లేదా అనేది ఆలోచించి మనం అనౌన్స్ చేయాలి. కేవలం ఓట్ల కోసము ఏదో ప్రజల్ని మోసం చేసేయచ్చు, వీళ్ళు ఇష్టం మనం ఇష్టం వచ్చినట్టు మన నోటుకొచ్చిన హామీలు ఇచ్చేయచ్చు, ఆ హామీలు నెరవేరిస్తే నెరవేరుస్తాం లేదో తర్వాత సంగతి, ఏదో మాట ఇచ్చేస్తా అయిపోయింది అని చెప్పి అంతా మోసం చేసి ప్రజాపాలన అన్న పేరుతో ప్రజాక్షేత్రంలోకి రావడం జరిగింది కాంగ్రెస్ పాలన. వాళ్ళు రెండు సంవత్సరాల వాళ్ళ పాలనలోనే ప్రజలన్నీ అర్థం చేసేసుకున్నారు, మాకు ఏది ఇచ్చేది లేదు, కాంగ్రెస్ అన్ని జుట్టా హామీలు ఇచ్చింది, మాకు ఒక్క హామీ కూడా వాళ్ళు నెరవేర్చ నెరవేర్చపోరు అని వాళ్ళంతా వాళ్ళే చెప్తున్నారు. మేము ఇంకా తప్పు చేశాము, కాంగ్రెస్ పార్టీని నమ్మి తప్పు చేశామని చెప్పి ప్రజలు చెప్పి, ఎందుకంటే సిటీలో అయితే ఎవరు మోసపోలేదు, జిహెచ్ఎంసీలో అందరూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే గెలిచారు. కానీ ఎక్కడో జరిగిన చిన్న వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తేడాతో ఈరోజు మేము ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటు చేయలేకపోయాము. కానీ ప్రజలు తెలుసుకుంటున్నారు. నేను అంటుంది కదా, ఏంటంటే చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది అన్నట్టు ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల్లో కేసీఆర్ గారి విలువ చాలా మందికి తెలిసి వచ్చింది. మనం అవునన్నా కాదన్నా మనం సాధించుకున్నది, రాష్ట్రాన్ని సాధించుకుంది ఇరవై నాలుగు గంటల పవర్ సప్లై, ఇరవై నాలుగు గంటల నీళ్ళ సప్లైని ఇవ్వగలిగాము. అది అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. మనం రాష్ట్రాన్ని సాధించుకున్నందుకు అదొక గర్వకారణం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఇంత సాధించుకోవడం కోసమే మన నీళ్లు, మన మన నిధులు, మన నియామకాలు అని చెప్పి మన కోసం మన మనం పిల్ల పిల్లల భవిష్యత్తు ఇక్కడే బాగుండాలనే ఉద్దేశంతో మనం రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. దాన్ని బంగారు తెలంగాణ చేయడం కోసం అని చెప్పి కేసీఆర్ గారు నిరంతరం కష్టపడి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేసుకుంటూ వెళ్ళారు. కాబట్టి ప్రజలే చెప్తున్నారు డెఫినెట్గా మా ఓటు కేసీఆర్ గారికే, మేము బీఆర్ఎస్ పార్టీకే ఓటేసి కారు గుర్తు పైన ఓటేసి మా అభ్యర్థి మాగంటి సునీత గారిని గెలిపిస్తా అని చెప్తున్నారు.
మాగంటి గోపీనాథ్ గారు మూడు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి పరిస్థితి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి. అయితే మూడు సార్లు ఏం మంచి పనులు చేశారు అని అంటే మీరు ఏం చెప్తారండి?
మీరు నుంచున్న రోడ్డు మాగంటి గోపీనాథ్ గారు వేశారండి. ఇది బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే వేసిన రోడ్లు. ప్రతి ఒక్క రోడ్డు, ప్రతి ఒక్క గల్లీ నేను కావాలంటే మిమ్మల్ని తిప్పి తీసుకెళ్తాను. ప్రతి ఒక్క రోడ్డు, ప్రతి ఒక్క గల్లీ, ప్రతి ఒక్క దాంట్లోనూ మాగంటి గోపీనాథ్ గారి శిలా పలకాలు ఉంటాయి. ఏంటి అంటే ఇక్కడ కమ్యూనిటీ హాల్స్ కానీ పేదలకు కావాల్సిన ఏదైతే కావాలో బేసిక్ నెసెసిటీస్, పబ్లిక్ సిటీలో అడిగేది పబ్లిక్ బేసిక్ నెసెసిటీస్ అడుగుతారు. వాటర్ సప్లై, డ్రైనేజ్ సిస్టమ్ బాగుండాలి, మాకు రోడ్డు బాగుండాలి, పార్కులు బాగుండాలి, ఇవే అడుగుతారు. సో ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క ఆస్పెక్ట్లో కూడా మాగంటి గోపీనాథ్ గారు చాలా అభివృద్ధి చేయడం జరిగింది. నిధులను తీసుకొచ్చి ఇక్కడ సివరేజ్ లైన్లు వేయడం జరిగింది, వాటర్ లైన్లు వేయడం జరిగింది, రోడ్లు వేసాము, అలాగే పార్కులు రెనోవేషన్ చేసాము. కొత్తగా చెప్పాలి అంటే కమ్యూనిటీ హాల్స్ పేద ప్రజలు వాళ్ళు ఏదైతే కొత్త కొత్త కన్వెన్షన్స్లో అఫోర్డ్ చేసుకోలేని వాళ్ళకి రెండు మూడు కమ్యూనిటీ హాల్స్ని కట్టించడం జరిగింది. ఇప్పుడు ఆ కట్టించి మేము శాంక్షన్ చేసి కట్టించిన కమ్యూనిటీ హాల్స్ కూడా ఇప్పుడు మధ్యలో ఆగిపోయిన పరిస్థితులు. ఎందుకంటే నిధులు కాంట్రాక్టర్స్కి వాళ్ళు బిల్స్ రిలీజ్ చేయట్లేదు, అందుకని కాంట్రాక్టర్స్ పనిచేయడం మానేశారు. ఇది పరిస్థితి. రెండు సంవత్సరాలుగా మేము చేసిన అభివృద్ధిని కనీసం నిలబెట్టుకోలేక లేని పరిస్థితుల్లో ఇప్పుడు ఇప్పుడు తయారైన సిచ్యువేషన్స్ అని. కాబట్టి ప్రజలంతా గమనిస్తున్నారు. డెఫినెట్గా ప్రజలు ఈ ఎలక్షన్లో గట్టి జవాబు ఇవ్వబోతున్నారు.
మాగంటి సునీత గోపీనాథ్ ఒక మహిళ, ఆమెకు రాజకీయ అనుభవం లేదని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు, శ్రేణులు కొంతమంది అంటున్నటువంటి మాటలు, మీరు కూడా ఒక మహిళగా ఏమంటారు?
నేను కార్పొరేటర్ కాకముందు నాకు కూడా అనుభవం లేదండి. నేను కూడా కార్పొరేటర్ అయ్యాక నేర్చుకుంటున్నాం, అందరూ నేర్చుకుంటారు. ఎందుకంటే ఇది మాగంటి సునీత గారికి అనుభవం లేదని కాదు, డెఫినెట్గా మాగంటి గోపీనాథ్ గారు వెనక ఉండి నడిపించిన ఆవిడ డెఫ్ అన్ని విషయాలు తెలుసుంటారు. ఆయన మూడు తరాలుగా మూడు మూడు త్రీ టర్మ్స్గా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఇప్పుడు కాదు, నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉంది. ఆయన టీడీపీ అప్పటి నుంచి కూడా ఆయన చాలా యాక్టివ్ పొలిటీషియన్. సో ఆ ఇంట్లో వాళ్ళందరికీ తెలియకుండా అయితే ఏమి ఉండదు. డెఫినెట్గా ఆవిడ కూడా అన్ని అందరితో కలిసిపోతున్నారు. మెయిన్ థింగ్ ఏంటంటే అందరితో కలిసిపోయి మమేకమై కార్యకర్తల నాయకులందరినీ తీసుకుని నడుస్తున్నారు. కాబట్టి డెఫినెట్గా ఆవిడ ఆవిడకి ముఖ్యంగా చెప్పాలంటే మాగంటి గోపీనాథ్ గారు పది సంవత్సరాలు చేసిన సేవలు ప్రజలు, ఆయన ఎలా ఉండేవంటే అర్ధరాత్రైనా అపరాత్రైనా కూడా ప్రజలకి స్పంది డైరెక్ట్ కేవలం కార్యకర్తల నాయకులు కార్పొరేటర్లు మాకు కాదు, ప్రజలతోనే డైరెక్ట్గా మాట్లాడేవారు. కాబట్టి ఇట్లాంటి నాయకుడిని మేము మిస్ అయ్యాము అంటే ఆయన లేని లోటు తీరనిది. కాబట్టి డెఫినెట్గా ఫ్యామిలీకి అండగా ఉండాలని చెప్పి ప్రజలే చెప్తున్నారు. డెఫినెట్గా మా అభ్యర్థిని మేము గెలిపించుకుంటాం.
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అంటే మీరు ప్రస్తుతానికి కార్పొరేటర్గా కూడా ఉన్నటువంటి బాధ్యతలు చేపడుతున్నటువంటి నేపథ్యంలో ముస్లిం మైనారిటీ, క్రిస్టియన్ ఓట్లు చాలా ఉన్నాయి. ఈ ముస్లిం మైనారిటీ ఓట్లన్నీ కూడా నిన్న అజారుద్దీన్కి క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు. ఈ ఓట్లు ఏమన్నా మిస్లీడ్ అయ్యేటువంటి అవకాశం ఏమన్నా ఉందా?
డెఫినెట్గా లేదండి. ఇది కేవలం ఎలక్షన్ స్టంట్ అని ప్రజలకు కూడా అర్థమైపోయింది. మాయ ముస్లిం మైనారిటీస్ని ఇప్పుడు ఇచ్చేదేదో ఎప్పుడో రెండు సంవత్సరాల నుంచి కూడా ఇవ్వచ్చు, కానీ ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు అజారుద్దీన్ గారి పరిస్థితి ఏంటి? ఇప్పుడు మంత్రి అయితే ఏం చేస్తాడు? అజారుద్దీన్ గారిని నుంచోబెట్టారు, ఇక్కడ ఓడిపోయారు. సరే అపోజిషన్ అంటే ఓడిపోయినా కూడా రూలింగ్ గవర్నమెంట్ ఉంది, మరి పబ్లిక్లోకి రావాలి కదా, నిధులు శాంక్షన్ చేయాలి కదా, లేకపోతే కలెక్టర్తో మాట్లాడి ఏదైనా చేయాలి కదా. రెండు సంవత్సరాలుగా మరి అజారుద్దీన్ గారు పబ్లిక్లో కనిపించలేదు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కడ కనిపించలేదు. మంత్రి ఏం చేస్తాడు? మంత్రి అయినా కూడా అదే పరిస్థితి. ప్రజల్లో లేని వాళ్ళు ప్రజల్లో ప్రజల మధ్యలో తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకోనోడు నాయకుడు ఎలా అవుతారు? నేను అనేది ఇప్పుడు అభ్యర్థి నవీన్ యాదవ్ కూడా ఎప్పుడైనా ఎలక్షన్ వచ్చినప్పుడే బయట కనిపించడం తప్ప ఎప్పుడు ప్రజల్లో నుంచొని ప్రజల సమస్యలు ఏంటి, ప్రజలకు ఏం కావాలని తెలుసుకున్న తెలుసుకున్నది ఏ రోజు లేదు. కేవలం ఏ ఎలక్షన్ వస్తే ఆ ఎలక్షన్, మీరు కార్పొరేటర్ ఎలక్షన్ రానివ్వండి నేను కార్పొరేటర్ క్యాండిడేట్ అంటాడు, ఎమ్మెల్సీ ఎలక్షన్ రానివ్వండి నేను ఎమ్మెల్సీ అంటాడు, ఎం ఎమ్మెల్యే ఎలక్షన్ రానివ్వండి దానికి నేను కంటెస్టెడ్ ఎమ్మెల్యే అంటాడు, ఎంపీ రానివ్వండి ఎంపీకి కూడా నుంచుంటాడు. ఏ ఎలక్షన్ రానివ్వండి నేను నుంచోవాలి అన్న కాన్సెప్ట్ తప్ప వాళ్ళ కట్అవుట్లు కావాలి, వాళ్ళకి బ్యానర్లు కావాలి, ఫోటోలు కావాలి, షో ఆఫ్ కావాలి, అంతేకాని ప్రజల్లో ప్రజలలోకి లోపలికి వెళ్ళి లోతుగా వాళ్ళ సమస్య ఏంటి తెలుసుకునే నాయకుడు అయితే కాదు. కాబట్టి ప్రజలకి తెలుసు. ప్లస్ అతని దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళ చుట్టూతో వంద మంది రౌడీలు ఉంటారు, వాళ్ళ మధ్య నుంచి దాటి వెళ్ళి సమస్య అడిగే వాళ్ళు ఎవరు? ఒక ఆడపడుచు ఉంటుంది, వెళ్ళి కనీసం సమస్య చెప్పుకోవాలనుకుంటే ఎలా వెళ్ళి చెప్పుకుంటారు? డెఫినెట్గా ప్రజలు ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. వాళ్ళ చుట్టూతో ఉన్నోళ్లే నవీన్ యాదవ్ని ఓడగొడతారు.
ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారి గెలుపు కోసం మీరు ఇంటింటికి వెళ్ళి ఎండలో కూడా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి మహిళలు కావచ్చు, పెద్దలు కావచ్చు, పెద్దవారు, పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎవరికి ఓటేద్దాము అని సాధారణంగా గుంపుతో కూర్చొని మాట్లాడుకుంటున్న పరిస్థితి. వాళ్ళు ఎవరికి వేద్దాము, ఎవరిని గెలిపించుకుంటే మంచిది అని అనుకుంటున్నారు. అంటే జనరల్ సంభాషణ.
చెప్తున్నా కదండి, కేసీఆర్ గారు ఎక్కడ ఏ మూల ఏంటి, నేను నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని మాట్లాడట్లేదు.
అంటే మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు కాబట్టి అలా మాట్లాడుతున్న ప్రజలు ఏమంటున్నారు అనేది.
నేను ఈ డివిజన్ ఓటర్గా, ఈ కాన్స్టిట్యున్సీ ఓటర్గా మాట్లాడుతున్నాను. మొత్తం ఎక్కడికి వెళ్ళినా, ఏ సెంటర్కి వెళ్ళినా, మీరు ఏ టీ షాప్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు కూర్చుని చర్చించుకునేది ఒకటే. కేసీఆర్ గారు ఉన్నప్పుడు రెండు వందల పెన్షన్ నుంచి రెండు వేల పెన్షన్ చేసింది కేసీఆర్ గారు. ఎవ్వరూ అడగలే, రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేయండి అని ఎవరు అడగలేదు. కానీ రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తానని చెప్పి జూటా హామీలు ఇచ్చింది రేవంత్ రెడ్డి. రెండు వేల ఐదు వందల మహిళా భృతి ఇస్తానని చెప్పింది రేవంత్ రెడ్డి. అలాగే లక్ష ఎవరు ఎవరు కూడా కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ వచ్చి అడగలే, మా కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కావాలని అడగలే. ఇలాంటి పథకాన్ని స్టార్ట్ చేసింది కేసీఆర్ గారు. ఆ పథకం లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తానంది రేవంత్ రెడ్డి. సో ప్రజలు ప్రజలు అర్థం చేసుకున్నారు, మాకు అవే కేసీఆర్ గారు పెన్షన్ వస్తుంది, అదే లక్ష రూపాయలు ఏదైతే కేసీఆర్ గారు ఇచ్చేవారో కళ్యాణ లక్ష్మి తులం బంగారం లేదు, ఏమి గ్రామ్ బంగారం కూడా ఇవ్వట్లేదు, ఇక్కడ ఏమీ రావట్లేదు.
అంటే ఏ తులం బంగారం ఏం రావట్లేదు,
అలాగే రెండు వందల ఫ్రీ యూనిట్ రావట్లేదు. అది కూడా కాకుండా ఇరవై వేల ఇరవై వేల లీటర్లు ఫ్రీ వాటర్ ఇచ్చేవాళ్ళము, దానికి కూడా బిల్స్ వస్తున్నాయి. ఇప్పుడు మేము ఆ బిల్స్ కూడా మేము సబ్మిట్ చేయడం జరిగింది. కనీసం కేసీఆర్ గారు ఇచ్చే పథకాలు, కేసీఆర్ కిట్ ఇచ్చేవారు, ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్లవాడు పడితే పన్నెండు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు, అది ఇవ్వట్లేదు, అది ఆపేశారు. మరి ఏం కళ్ళు పుట్టిందో వాళ్ళు దాని మీద నాకు అర్థం కావట్లేదు. ఇచ్చే కనీసం మేము ఇచ్చే హామీలైనా పూర్తి చేయాలి కదా. మేము ఏదైతే ఇచ్చేవాళ్ళమో ఆ పథకాలైనా ప్రజలను ప్రజలకు అందించేటట్టు చేయాలి. మరి అవన్నీ ఎందుకు ఆపేశారో కూడా తెలియదు. అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో బ్రేక్ఫాస్ట్ ప్రోగ్రామ్ ఉండేది, దాన్ని ఆపేశారు.
న్యూట్రిషన్ న్యూట్రిషన్ కిట్స్ ఇచ్చేవాళ్ళు పిల్లలకి, అది ఆపేశారు. మరి ఎందుకు ఆపుతున్నాడో ఏందో, మరి రేవంత్ రెడ్డి ఏం చేయడానికి వచ్చాడో మాకు తెలియదు. హైడ్రా పేరు మీద కూల్చడం, పేద ప్రజల ఇల్లులు కూల్చడానికి మాత్రమే వచ్చినట్టుంది. డెఫినెట్గా ప్రజలు గట్టి జవాబు ఇవ్వబోతున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా కూడా బీఆర్ఎస్ పార్టీని గల్లీ పార్టీతో పోలుస్తున్నారు, ఢిల్లీ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటారు. ప్రజలందరూ గల్లీ పార్టీ కావాలనుకుంటున్నారా, ఢిల్లీ పార్టీ కావాలనుకుంటున్నారా?
కాదండి, మన గల్లీ బాగుపడాలంటే నేను అంటుంది ప్రతి గల్లీ గల్లీ రాష్ట్రం అంతా కేసీఆర్ గారిదే. కేసీఆర్ గారిని ప్రజలు కోరుకుంటున్నారు. ఢిల్లీకి వెళ్ళి బడ్జెట్ తీసుకొచ్చే ఢిల్లీకి వెళ్ళి బడ్జెట్ తీసుకొచ్చే ఇది ఒక రూపాయి. ఇప్పుడు ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు. నేను ఒక్క రూపాయి బడ్జెట్ కూడా ఎందుకు కేంద్రం నుంచి తీసుకురాలేదు ఈ రోజు వరకు? బీజేపీ వాళ్ళని వీళ్ళు విమర్శించారు, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని విమర్శించారు. ఎందుకంటే వాళ్ళిద్దరు కలిసే ఉన్నారు, పైన లెవెల్లో అందరూ బాగానే ఉన్నారు. కానీ నష్టపోయేది రాష్ట్రం. మన రాష్ట్రం బడ్జెట్ మీరు జీఎస్టీ చూసుకుంటే మొన్నటి వరకు మన తెలంగాణ స్టేట్లో మనం second place, first place second ప్లేస్లో ఉండేవాళ్ళం, లాస్ట్ ప్లేస్లోకి వచ్చాం. ఎందుకు జీడిపి ఎందుకు పడిపోతుంది? మన మన మనం వెళ్ళి రెవెన్యూ ఇచ్చి తీసుకొచ్చేవాళ్ళం, జీఎస్టీ అంత కట్టేవాళ్ళం, అంత రెవెన్యూ మనం ఇచ్చేవాళ్ళం, దాన్ని లాస్ట్ ప్లేస్లోకి వచ్చేసింది మన స్టేట్. ఎంత బాధ కలుగుతుంది. కేసీఆర్ గారు మొన్న మీటింగ్ పెట్టారు, మాకు రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు కేసీఆర్ గారు ఆయన కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే నేను ఇష్టంతో తెచ్చుకున్న రాష్ట్రాన్ని ఇలా నాశనం అయిపోతుంది, ఇలా బా ఇంత బాధ కలుగుతుంది. ఎందుకంటే సెకండ్ ప్లేస్ ఎక్కడ, ఫస్ట్ ఫస్ట్ సెకండ్ ప్లేస్ ఎక్కడ, లాస్ట్ ప్లేస్ ఎక్కడ, ఎంత సిగ్గుచేటు. రా తెలంగాణ రాష్ట్రం సాధించుకుంది దేనికోసం? మనం ఇంత మనం ఇంత రెవెన్యూ ఇచ్చేవాళ్ళం, జీఎస్టీ రూపంగా ఇచ్చేవాళ్ళం, అది మనం లాస్ట్లోకి వచ్చేసి లాస్ట్లోకి పడిపోయింది. అంటే అసలు ఇక్కడ ఎక్కడ సిస్టమ్ అనేది కరెక్ట్ లేదు. రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఈరోజు ప్రజల చేతుల్లో డబ్బులు లేవు, లిక్విడ్ లిక్విడ్ లేదు, లిక్విడ్ అంతా కూడా ఆగిపోయింది, ఎక్కడ ఎక్కడంటే అక్కడ స్తంభించిపోయింది, కంప్లీట్లీ కొలాప్స్ అయిపోయింది. టూ ఇయర్స్ మనం ఏదైతే పది సంవత్సరాలు మనం సాధించుకున్నామో నలభై యాభై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయారు మళ్ళీ రెండు సంవత్సరాల్లో. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. ఈవెన్ బిజినెస్ పర్పస్ ఎవ్వరు కూడా హ్యాపీ లేరు.
సూటిగా ఒక విషయం చెప్పండి, మీరు ఇంత మండు ఎండలో తిరుగుతున్నారు, మీ ఖాందాన్ మిమ్మల్ని అభిమానించే మీ కార్యకర్తలు కూడా తిరుగుతున్నారు, గెలుపు ఎవరిని వరిస్తుంది అనుకుంటున్నారు?
ఇంత చెప్తే మీరు ఇవన్నీ అడగకూడదు.
మీరు మీరు చెప్పాలి.
డెఫినెట్గా డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీదే గెలుపు. మేము గట్టి మెజారిటీతో గెలవబోతున్నాము. బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా మళ్ళీ జూబ్లీహిల్స్లో ఎగిరైపోతున్నాం.